ప్రైస్ the lord. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో ఏ విధంగా ప్రార్థన చేస్తే మనకు సమాధానం వస్తుంది అంటే, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు ఎట్లా ప్రార్థన చేయాలి, ఏ విధంగా ప్రార్థన చేయాలి, ఎలా ప్రార్థన చేస్తే దేవుడు మన మొర ఆలకిస్తాడు, దేవుణ్ణి ఏ విధంగా బ్రతిమాలుకోవాలి, ఏ విధంగా దేవుని మనసు గెలుచుకోవాలి అంటే, ప్రార్థించేటప్పుడు మనం ఏ విధంగా ప్రార్థించాలి. మనం ఒక తల్లి గర్భవతి అయినప్పుడు, తల్లి ప్రసవ వేదన చెందేటప్పుడు ఏ విధంగా అయితే తన ప్రసవించేటప్పుడు ఏ విధంగా అయితే అంగలారుస్తూ, ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతూ ఆ ప్రసవ వేదన టైంలో ఎంతగానో వేదన చెందుతూ ఉంటుంది. ఆ టైంలో ఎంత వేదన చెందుతుందో అలాగే మనము దేవుని సన్నిధిలో అలా మొరపెడుతూ, అలా దేవుని సన్నిధిలో మనము ఎప్పుడైతే మనము మొరపెట్టుకుంటూ ఆ విధంగా అయితే ఒక తల్లి పురిటి నొప్పులతో ఏ విధంగా భరించలేక ఎంతో ఇబ్బంది పడుతుందో, ఎంతగానో ప్రసవ వేదన చెందుతూ ఉంటుందో, ఆ తల్లి ఎలా ప్ర ప్రసవ వేదన చెందుతూ ఎలా ఉంటుందో ఆ విధంగా మనము దేవుని సన్నిధిలో మొరపెట్టాలన్నమాట. అలా ఒక ఒక గువ్వ వలె మనము దేవుని సన్నిధిలో ఒక గువ్వ వలె మూలుగుతూ అంగలారుస్తూ మనం ఏ విధంగా అయితే మనము మొరపెడతామో దేవుని సన్నిధిలో, అప్పుడు మనకు సమాధానం వస్తుందన్నమాట. దేవుడు మన ప్రార్థన ఆలకించి ఆ గువ్వ వలె మనం ఎప్పుడైతే మూలుగుతూ మనం ప్రార్థన చేస్తామో దేవుని సన్నిధిలో, అప్పుడు మనకు సమాధానం వస్తుందన్నమాట. ఆ విధంగా మనము కృపను పొందుకోవాలన్నమాట. ఆ విధంగా మనము సమాధానం మన జీవితంలో మనకు నెరవేరుతుందనమాట. ఆ విధంగా మనమైతే ఏ విధంగా కోల్పోయామో, ఏమైతే ఆ ప్రార్థన లేక మనం ఎప్పుడు ఎన్ని కోల్పోయి ఉన్నామో, ఇలాంటి ప్రార్థన మనం చేసేటప్పుడు ఏమైతే మన జీవితంలో మనం కోల్పోయామో ఆ కోల్పోయిన ప్రతిదీ నీకు దేవుడు సహాయం చేస్తాడనమాట. ఏదైతే నువ్వు కోల్పోయావో ప్రతిదీ దేవుని సన్నిధిలో నువ్వు మరలా నీకు పొందుకుంటావన్నమాట. ఆ విధంగా నువ్వు దేవుని సన్నిధిలో మొర్రపెడుతూ, దేవుని సన్నిధిలో మూలుగుతూ, ఒక గువ్వ వల నువ్వు ఏ విధంగా మూలుగుతూ నువ్వు ప్రార్థిస్తావో అప్పుడు నీకు సమాధానం ఖచ్చితంగా యేసయ్య నీకు ఇస్తాడు. ఆ విధంగా మనం అందరము మనము ఉండాలి. ఆ విధంగా మనం అందరం ఒక గువ్వ వలె మనము మూలుగుతూ ప్రార్థన చేయాలి. ఆమేన్. పరిశుద్ధాత్మ దేవునికి మహిమ కలుగునుగాక.